ప్రైజ్ లార్డ్ అమ్మగారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంటి దగ్గరే ఉన్నారా? మీతో మాట్లాడే పని ఉంది కొంచెం.
సరే, ఇంటికి వచ్చేయమ్మా, మాట్లాడదాం.
ఓకే అమ్మగారు, ఓకే.
ఏంటి యాకోబు, ఏదో మాట్లాడాలన్నావు? బాప్తిసం తీసుకుంటున్నావా ఏంటి?
బాప్తిసం గురించి కాదమ్మగారు, అంతకన్నా ప్రాముఖ్యమైన విషయం గురించి మాట్లాడదామని వచ్చాను.
బాప్తిసం కంటే ఇంపార్టెంటా? ఏంటది?
అవునమ్మగారు, ఇప్పటి వరకు మెచ్యూరిటీ లేని చిన్నపిల్లల వల్లే ఆలోచించాను. లేఖనాల్లో ఉన్న జ్ఞానము సత్యము ఇప్పుడే తెలిసింది. ఈ జ్ఞానం లేకే చాలామంది నశించిపోతున్నారు అమ్మగారు. ఈ జ్ఞానం లేకే చాలా సంఘాలు పాడైపోతున్నాయి.
యాకోబు, ఈ మాట నీ నోటి వెంట వినడం చాలా ఆశ్చర్యంగా, చాలా సంతోషంగా ఉంది నాకు. అదేంటో నాకు కూడా చెప్పొచ్చు కదా, నేను కూడా వింటాను కదా.
యూట్యూబ్లో ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే విన్నాను అమ్మగారు. ఆ వాక్యం విన్నంతసేపు నిజమే కదా అనిపించింది. తర్వాత చాలాసేపు ఆలోచించాను అమ్మగారు. చాలామంది సేవకులకు, సంఘాలకు ఈ జ్ఞానం లేకపోవడం వల్లే వాళ్ళ యొక్క సంఘాలు అభివృద్ధి చెందట్లేదని తెలుసుకున్నాను. అస్సలు ఎక్సలెంట్గా చెప్పారు అమ్మగారు. మన చర్చిలో కూడా అలా చెప్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ముందు అసలు విషయం చెప్పు.
అసలు విగ్రహాలకు అర్పించింది తినొచ్చా తినకూడదు అమ్మగారు?
ఇలాంటి క్వశ్చన్ ఏదో వేస్తాడని అనుకుంటానే ఉన్నాను. తినకూడదు.
చెప్పాను అమ్మగారు, ఇలాంటి జ్ఞానం మెచ్యూరిటీ అందరికీ ఉండదని. అంటే విగ్రహం అర్పించింది తినకూడదని అంటారు కదా అమ్మగారు. దానివల్ల చాలా మంది దేవుణ్ణి ఎరిగిన వారు మీరు పెట్టేవన్నీ మేము తింటాము, కానీ క్రిస్టియన్స్ మాత్రం మేము పెట్టినవి తినము అంటారు. దానివల్లే అమ్మగారు అందరూ కూడా క్రైస్తవాన్ని ఇష్టపడడం లేదు. మన వల్లే చాలా మంది దేవునికి దూరం అయిపోతున్నారు.
మనుషులకు దగ్గర అవ్వడానికి దేవుని ఆజ్ఞలు త్రోసివేస్తావా? నీ లాజిక్స్తో దేవుని వాక్యాన్ని కలపాలని చూస్తున్నావు.
ఇది లాజిక్ అంటారండి అమ్మగారు. మొదటి కొరింథీ పత్రికలో
నీది 100% లాజిక్కే యాకోబు. క్రైస్తవులు విగ్రహాలకు అర్పించింది తినకపోవడం వల్ల అన్యజనులు దేవుని దగ్గరికి రాలేకపోతున్నారని బైబిల్లో ఎక్కడైనా ఉందా? చూపించగలవా?
అది అది అదే చెప్తున్నాను అమ్మగారు. మొదటి కొరింథీ పత్రికలో
విగ్రహాలకు బలి అర్పించినవి తినే విషయంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఉందని నాకు తెలుసు. నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుంది యాకోబు, కానీ నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? క్రైస్తవులు విగ్రహాలకు బలి అర్పించింది తినకపోవడం వల్లనే అన్యజనులు దేవుని దగ్గరికి రాలేకపోతున్నారని బైబిల్లో ఎక్కడుందో చూపిస్తావా?
అలా అని బైబిల్లో ఎక్కడా లేనే లేదు యాకోబు. అది నీ సొంత మాట. నీ సొంత మాటలకు బైబిల్ వాక్యాన్ని చేర్చొద్దు.
ఏంటి ఆ పాస్టర్ గారు వాక్యం తక్కువను లాజిక్లు ఎక్కువ చెప్పారు? ఇక్కడేమో అదేమీ వర్కౌట్ అవ్వట్లేదు. మనం ప్రిపేర్ అయ్యిందే లాజిక్లు. ఓడిపోతారని భయపడి నన్ను మాట్లాడనివ్వట్లేదు అమ్మగారు మీరు.
గెలుపు ఓటములకు భయపడే ప్రసక్తే లేదు యాకోబు. దేవుని సేవ కోసం సర్వం కోల్పోయి కాలిపోయి ఇక్కడున్నా. సత్య నిరూపణలో నువ్వు సత్యాన్ని గెలిపిస్తాను అంటే సంతోషంగా ఓడిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నా.
సరే అమ్మగారు, నేను ఇందాక అడిగిన లాజిక్ బైబిల్లో లేదు అని మీరు అన్నారు. అన్ని విషయాలు బైబిల్లో ఉండవండి, మనమే కొన్ని గ్రహించాలి.
గమనించాలన్నావు కదా, ఆ మాట గుర్తుపెట్టుకో. అది అందరికీ వర్తిస్తుంది. అయితే
యూట్యూబ్ పాస్టర్ గారు కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయంలో విగ్రహార్పితములు తినొచ్చా తినకూడదు అనే విషయాల్ని చాలా బాగా అర్థమయ్యేలా చెప్పారు అమ్మగారు. అపోస్తుల బోధ అంటే అదే కదా?
అపోస్తుల బోధ ఏది? అపోస్తుల బోధ వారు దేనికోసం త్యాగం చేశారో కూడా తెలియకుండా బేసిక్ విషయాలు పట్టుకుని అపోస్తుల బోధ అంటావా? ఇప్పటికైనా నీ డప్పులు ఆపి విషయానికి వస్తావా?
అక్కడికే వస్తున్నాను అమ్మగారు. మీరు ఇలాంటివన్నీ అడుగుతారని చెప్పి నేను అన్ని నోట్స్లో రాసుకొని వచ్చాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయం 4 నుండి 8 వచనాల్లో ఏముందో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి అమ్మగారు. విగ్రహం వట్టిది, అందులో శక్తి ఏమీ లేదని ఉంది. విగ్రహం వట్టిది వట్టిది వట్టిదని ఉందా? గట్టిదని ఉందా? విగ్రహం వట్టిదనే ఉంది. అందరికీ జ్ఞానం లేదని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. అబ్బబ్బబ్బా, పౌలు సూపర్గా చెప్పాడండి. పౌలు ఎంత జ్ఞానవంతుడో చూడండి. 8వ అధ్యాయం 1వ వచనంలో ఏమో మనం అందరము జ్ఞానులమని చెప్తూ ఉన్నాడు. అదే 8వ అధ్యాయం 7వ వచనంలో అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు, కొందరు ఇది వరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనసాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. విగ్రహాలకు బలి ఇవ్వబడింది తినొచ్చా లేదా అని మనసాక్షిలో బలహీనపడి ఆలోచించి తింటున్నారు. అదే మాలాంటి జ్ఞానవంతులైతేనా విగ్రహం వట్టిది కాబట్టి అందులో శక్తి లేదు కాబట్టి తిన్నా ఏం కాదు, తినకపోయినా ఏమి కాదు. ఈ మెచ్యూరిటీ ఉన్న జ్ఞానవంతులు తిన్నా ఏమీ కాదు. జ్ఞానవంతులుగా ఉండండి, మెచ్యూర్గా ఉండండి, పిల్లలు ఆలోచించినట్టుగా కాదు. ఇదే అపోస్తుల బోధ అంటే.
అయిపోయిందా? ఇంకేమన్నా ఉందా చెప్పేది?
అప్పుడేనా అమ్మగారు, ఇంకా చాలా ఉంది మాట్లాడేది. ఒక 2 నిమిషాలు బయటికి వెళ్ళి వస్తాను. అమ్మగారు, ఇప్పటి వరకు నేను చెప్పిన దానికి మీకు ఫుల్ క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. వీటన్నిటికీ సమాధానం చెప్పండి, తర్వాత బోల్డ్ ప్రశ్నలు ఉన్నాయి.
వచ్చింది వచ్చింది, చాలా క్లారిటీ వచ్చింది. నువ్వు ఎవరి మాటలు రాసుకున్నావో ఆ యూట్యూబ్ పాస్టర్కి అసలు వాక్య పరిజ్ఞానమే లేదని అర్థమైంది. కనీసం వాక్యాన్ని పోల్చి చూడడం కూడా రాదని తెలిసింది. వాక్యాన్ని పక్కత్రోవ పట్టించడంలో సిద్ధహస్తులు అని తెలిసింది. అసలు మీ మాటలు విని అమాయకులను బాధపడాలో నవ్వాలో కూడా తెలియట్లేదు. ఒక వాక్యాన్ని చూపించి ఇప్పటికే చాలా రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చావు. నీకు నీ యూట్యూబ్ గురువు గారికి సామెతలు 18:13 ఉన్న వాక్యం సరిగ్గా సరిపోతుంది. ఇక్కడ వినడం అని ఉంది, కానీ ఆ ప్లేస్లో చదవక ముందు అని పెట్టి ఒకసారి చదువు చూడు.
సంగతి చదవకముందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును.
మీరు కూడా అలాగే ఉన్నారు. ఒక సంగతి పూర్తిగా వినకుండా లేక చదవకుండా కొరింథీ పత్రిక మధ్యలో ఉన్న కొన్ని విషయాలు మాత్రమే తీసుకొని అదే ఫైనల్ని వాదించి మీ మూడతను కక్కి చివరకు మీరే సిగ్గుపడేలా చేసుకుంటున్నారు. నువ్వు చెప్పిన వాటిలో మొదటి విషయం ఏంటంటే, అదే మాలాంటి జ్ఞానవంతులైతే విగ్రహం ఒట్టిది, దానిలో ఏం లేదు, తిన్నా ఏం కాదు, తినకపోయినా ఏం కాదని చెప్పుకున్నారు కదా. జ్ఞానవంతులుగా ఉండండి, మెచ్యూర్గా ఉండండి, పిల్లలు ఆలోచించినట్టు ఆలోచించొద్దు, ఇదే అపోస్తుల బోధ అన్నావు కదా. అసలు అధ్యాయంలో సారాంశం చూసారా నువ్వు మీ గురువు గారు? మేము జ్ఞానవంతులం, మెచ్యూరుడు అంటున్నారే. ఆ జ్ఞానవంతుల కోసం స్ట్రైట్గా అధ్యాయం ఏం చెప్తుందో కనీసం గమనించలేదు నువ్వు మీ గురువు గారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 8వ అధ్యాయం అంటూ ఎలాడుతున్నారు కదా, అసలు దాంట్లో ఏముందో చూపిస్తాను చూడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదువు.
విగ్రహమునకు బలిగా అర్పించు వాటి విషయము మనమందరము జ్ఞానం గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయును.
జ్ఞానము ఉప్పొంగ చేయును కానీ ప్రేమ క్షేమాభివృద్ధిని కలిగి చేయును అనుంది. అంటే అధ్యాయం అంతా కాదు, కనీసం ఒక్క వచనం కూడా మీరు పూర్తిగా చదవలేదన్నమాట మీ జ్ఞానవంతులందరూ. జ్ఞానం ఏం చేస్తుందంట? ఉప్పొంగ చేస్తుందట, క్షేమాభివృద్ధిని మాత్రం కలుగు చేయదని బైబిల్ చెప్తుంటే మీరు మాత్రం మేము జ్ఞానవంతులమని చెప్పుకుంటున్నారు. మొదటి కొరింథీ 8:10లో ఏముందో ఒకసారి చదువు.
ఏలయనగా జ్ఞానం గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనసాక్షి గల అతడు విగ్రహమునకు బలి ఇవ్వబడిన పదార్థములు తినుటకు ధైర్యం తెచ్చుకొనును గదా. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును.
ఈ రెండు వచనాలలో నీకు కావలసిన రెండిటికీ జవాబు దొరికింది అనుకుంటున్నాను. మీకు కలిగిన మీ జ్ఞానాన్ని బట్టి మీ సహోదరుడిని నాశనానికి పంపుతున్నారు అంటుంది వాక్యం. మీ జ్ఞానం వలన క్రీస్తు ఎందుకు చనిపోయారో దానికి విలువ లేకుండా చేస్తున్నారు మీ జ్ఞానులంతా. మొదటి కొరింథీ 2వ అధ్యాయం మొదటి వచనంలో వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ దేవుని మర్మాన్ని నేను ప్రకటించట్లేదని అపోస్తలుడైన పౌలే చెప్పాడు కదా. మీలాంటి జ్ఞాన ప్రబోధకుల వలన సంఘానికి క్రీస్తుకు ఎన్ని అనర్థాలు ఉన్నాయో చూడండి. అదేదో గొప్పలాగా మేము జ్ఞానవంతులు మేము జ్ఞానవంతులు అంటూ మీకు మీరే బిరుదులు చేసుకుంటున్నారు. దేవుని జ్ఞానం కలిగి ఉండడం మంచిదే, కానీ ఉప్పొంగ చేసే జ్ఞానం సంఘాలని కూలదోస్తుంది.
ఏంటి అమ్మగారు, మీరు సబ్జెక్ట్ మాట్లాడకుండా ఏదేదో మాట్లాడుతున్నారు.
నువ్వు సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడితే ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం నాకు ఉండేది కాదు. మేము జ్ఞానవంతులం, తిన్నా ఏం కాదు, మీకు మెచ్యూరిటీ లేదు అని మాట్లాడింది ఎవరు? నువ్వు కాదా? నేను సబ్జెక్ట్ మాట్లాడట్లేదు అంటున్నావేంటి మళ్ళీ?
అయినా నువ్వు మాట్లాడిన లాజిక్స్కి ఆన్సర్ ఇస్తేనే తట్టుకోలేకపోతున్నావు. ఇంక నువ్వు మాట్లాడిన సబ్జెక్ట్ కోసం మాట్లాడితే మీ మొహం ఎలా చూపిస్తారు? మాది అపోస్తల బోధ, అపోస్తలుని పౌలు ఇదే బోధించాడు, యేసుక్రీస్తు ఇదే బోధించాడు అని చెప్పుకుంటున్నారు మళ్ళీ.
కేవలం మీరు జ్ఞానం కలిగిన వారి వల్ల సంఘం నాశనం అయిపోతుందనే విషయం మీద మాత్రమే మాట్లాడారు అమ్మగారు.
జ్ఞానం కలిగిన వారి వలన సంఘం నాశనం అయిపోతుంది అనే దానికోసం మాత్రమే నేను చెప్పలేదు. ఉప్పొంగ చేసే జ్ఞానం వలన, అతిశయించే జ్ఞానం వలన సంఘం నాశనం అయిపోతుందని నేను కాదు యాకోబు, బైబిలే చెప్తుంది.
సరే అమ్మగారు, ఇప్పటి వరకు మీరు చెప్పింది ఓకే అనుకుందాం. ఇప్పటివరకు మీరు జ్ఞానం కలిగిన వారి కోసం మాట్లాడారు, కానీ విగ్రహాల దగ్గర అర్పించింది తినొచ్చా లేదా అనే విషయం గురించి మీరు మాట్లాడలేదు.
మీరు ఏ 8వ అధ్యాయాన్ని పట్టుకుని విగ్రహాలకు అర్పించిన వాటిని తినొచ్చు అంటున్నారో ఆ అధ్యాయమే మీరు చేసే బోధతో ఏకీభవించట్లేదు. విగ్రహం వట్టిది అని నువ్వు దానికి అర్పించిన వాటిని తినినప్పుడు బలహీనమైన మనసాక్షి కలిగిన ఒక సహోదరుడు నువ్వు తినడం చూసి అతను కూడా విగ్రహం దగ్గర అర్పించినవి తింటే జరిగే గొప్ప అనర్థాలు ఎన్నున్నవో తెలుసా? పాయింట్ నెంబర్ 1, నీ జ్ఞానము స్వాతంత్ర్యం వలన బలహీనులు అభ్యంతరపడుతున్నారు. అభ్యంతరములు రాకపోవటం అసాధ్యము, కానీ అవి ఎవని వలన వచ్చినో వానికి శ్రమ అని లూకా సువార్త 17వ అధ్యాయము మొదటి వచనంలో ఉంది. పాయింట్ నెంబర్ 2, 8, 10వ వచనంలో నీ వలన విగ్రహాల దగ్గర తినడానికి ధైర్యం తెచ్చుకుంటారు. పాయింట్ నెంబర్ 3, 8, 11వ వచనంలో నీ వలన నీ సహోదరులు నశించిపోతున్నారు. పాయింట్ నెంబర్ 4, 8వ అధ్యాయము 12వ వచనంలో నీ సహోదరులకు విరోధంగా నువ్వు పాపం చేస్తున్నావు. పాయింట్ నెంబర్ 6, 8, 13లో చివరిగా పౌలేమంటున్నాడో తెలుసా? ఇన్ని అభ్యంతరాలు, అనర్థాలు, నాశనాలు, పాపాలు జరుగుతున్నాయి అంటే నేను ఎప్పటికీ దానిని తినను అని పౌలు అంటున్నాడు. ఇదే దైవికమైన జ్ఞానం అంటే సంఘ క్షేమాభివృద్ధికై పౌలు కలిగి ఉన్న ప్రేమ. కానీ మీరేమంటారు? సంఘం నాశనం అయిపోయినా పర్వాలేదు, మేము మాత్రం విగ్రహాల దగ్గరది తినడము ఆపమే ఆపము, మాకు తినడమే ముఖ్యమంటారు మీరు. మీరు తీసుకున్న 8వ అధ్యాయంలోనే ఇన్ని వచనాలు మీ బోధను వ్యతిరేకిస్తున్నాయి కాదంటావా?
మీరు చెప్పాలనుకున్నది ఏదో పూర్తిగా చెప్పండి అమ్మగారు, తర్వాత నేను మాట్లాడతాను.
ఇలాంటి బోధలు చేసే తిండిబోతులు ఆ కాలంలో కూడా ఉన్నారు కాబట్టే వారికి అర్థమయ్యేలా పౌలు చెప్తే జస్ట్ ఆ 7, 8 వచనాలు తీసుకుని అదొక పెద్ద బోధ చేసి సంఘాలను, విశ్వాసులను, వాక్యజ్ఞానం లేని అనేక సేవకులను పాడు చేస్తున్నారు. వాక్యజ్ఞానం లేని అంధభక్తులు మీరు చెప్పే వాక్యాలు విని సూపరు డూపర్ అంటుంటే మీరు విని పొంగి ఉప్పొంగిపోతున్నారు. మీ కుప్పిగంతులు దేవుని న్యాయ సింహాసనం ఎదుట సాగవని మర్చిపోవద్దు. సో ఈ బోధ చేసేవారికి, ఏకీభవించే వారందరికీ ఒక ఛాలెంజ్. బైబిల్ అంతటిలో విగ్రహాలకు అర్పించినది తినవచ్చు అని ఒక్క చోటైనా ఉంటే చూపించండి. ఇప్పుడు మీరు వక్రీకరిస్తున్న, అసత్య ప్రచారం చేస్తున్న ఈ 8వ అధ్యాయములోని మీరు చూపించే ఆ 7, 8 వచనాలు తప్పుడు బోధ అని ఇప్పుడు నిరూపించబడింది. కాబట్టి బైబిల్ మొత్తంలో ఇంకా ఏమైనా ఒక్క వచనమైనా ఉంటే చూపించండి. బైబిల్ మొత్తంలో ఒక్కసారి కూడా విగ్రహాల దగ్గరికి వెళ్ళొచ్చని కానీ, విగ్రహాల దగ్గర పెట్టినవి తినొచ్చని కానీ ఒక్కసారి కూడా ఉండదు. ఛ, క్రైస్తవ్యాన్ని పాడు చేస్తున్నారు.
అమ్మగారు, పాత నిబంధనకి కొత్త నిబంధనకి తేడా తెలియదు మీకు, అందుకే మీరు తెలియకుండా ఛాలెంజ్ విసురుతున్నారు. పాత నిబంధనలో వారికి తినొద్దని చెప్పారేమో కానీ కొత్త నిబంధనలో అయితే వారికి తినొద్దనే విషయం గురించి అసలు ఏమీ చెప్పలేదు. దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు మంచిది అన్నారు. మన దగ్గరికి తినమని ఎవరేమి తీసుకొచ్చినా మనం పరిశుద్ధపరచమని దేవునికి ప్రార్థన చేసి తింటే ఏమీ కాదు. నోట్లోకి వెళ్ళే వాటి వల్ల, మనం తినే వాటి వల్ల మనం అపవిత్రం కాము. హృదయం లోపల నుండి వచ్చే వాటి వల్లే మనిషి అపవిత్రపరచబడతాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 15వ వచనం నుండి 23వ వచనం వరకు ఈ విషయాలు స్వయంగా యేసుప్రభు వారే చెప్పారు.
బైబిల్లో నుంచి చూపించలేక కొత్త నిబంధన పాత నిబంధన అని విడదీస్తున్నారు మీరు. ఇప్పుడు నేను అడగబోయేదానికి సమాధానం చెప్పండి. దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు మంచిదన్నారు మీరు. పరిశుద్ధపరచమని దేవునికి ప్రార్థన చేసి ఏదైనా తినొచ్చన్నారు మీరు. అసలు ఆ వాక్యం బైబిల్ ఎక్కడుందో తెలుసా?
అదెందుకు తెలియదు అమ్మగారు, ఇది కూడా వాక్యంలో చూపించే మాట్లాడారు ఆయన. 1 తిమోతి 4వ అధ్యాయము 3 నుంచి 5 వచనాల వరకు ఉన్న వాక్య భాగంలో ఉంది.
అక్కడ విగ్రహాలకు అర్పించే వాటి కోసం ఉందా?
ఏం మాట్లాడుతున్నారు అమ్మగారు? విగ్రహాలకు అర్పించిన వాటి గురించి లేదు, కానీ ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్స్ వింటే మీ నోటి మాట ఇంకా రాదు. పాయింట్ నెంబర్ 1, 1 తిమోతి 4:3లో ఈ విధంగా ఉంది. దేవుడు సృష్టించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవులని చెప్పుచుందురు, మీలాంటి కొంతమంది. పాయింట్ నెంబర్ 2, అదే తిమోతి 4:4లో దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని యెడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఇక్కడ ప్రతి వస్తువు మంచిదని ఉంది, ఎవ్రీథింగ్ మంచిది, ప్రతి వస్తువు మంచిదని ఉంది. దానిలో విగ్రహములకు బలి ఇచ్చినది అని కూడా అర్థం వస్తుంది. ఏమంటారు? ఇంకా ఫైనల్గా పాయింట్ నెంబర్ 3, అదే తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో, ఏలయనగా అది దేవుని వాక్యం వలన ప్రార్థనను పవిత్రపరచబడుచున్నది. అమ్మగారు, ఈ 3 పాయింట్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేదనుకుంటా.
అయితే బ్రాందీ విస్కీ బాటిల్స్కి ప్రేయర్ చేసి తాగేయచ్చా? సిగరెట్ తాగేయచ్చుగా, పాన్ పరాగ్ గుట్కాలు వేసుకోవచ్చుగా. మరి విషం కలిపిన పదార్థాలు తీసుకొస్తాను, ప్రార్థన చేసుకుని తినేస్తావా?
అన్నీ ప్రార్థన చేసుకుని తినొచ్చు, మీలాంటి వారే నిషేధిస్తున్నారు అన్నావుగా. నిన్ను అస్సలు ఆపను. నువ్వు కూడా నిషేధించకుండా విషం కలిపి నీ తింటావా మరి? మీరు ఏ వాక్యానికి ఏ వాక్యాన్ని కలిపి చెరిపి మాట్లాడుతున్నారో అర్థమవుతుంది అసలు మీకు? సంబంధం లేని వాక్యాలను కలిపి మీ సిగ్గు మీరే తీసుకుంటున్నారు. ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనం చదువు, దానిలో ఏముందో నీకు అర్థమవుతుంది.
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ అన్నీ క్షేమాభివృద్ధి కలగజేయవు.
అన్ని విషయంలో నాకు స్వాతంత్ర్యం ఉంది, కానీ అన్నీ నేను చేయను అని భక్తుడైన పౌలు గారు చెప్తుంటే, మీరు మాత్రం కొన్ని వాక్యాలు తీసుకుని మీరు అనుకున్న వాటి అన్నిటికీ అప్లై చేసి అన్నీ తినొచ్చు అని ఉంది కాబట్టి విగ్రహాలకు అర్పించినవి కూడా తినొచ్చని దొంగ బోధ చేస్తున్నారా?
మీరు ఎన్ని వాక్యాలు చూపించినా సరే అమ్మగారు, ఆ ఆజ్ఞలన్నీ పాత నిబంధనలు ఉన్న వారికి మాత్రమే ఇచ్చాడు, కానీ కొత్త నిబంధనలో ఉన్న మనకి కాదు. దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అందుకే తినలేదు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఒక లిస్ట్ ఇచ్చి అందులో అపవిత్రమైన జంతువుల్ని తినొద్దు అని చెప్పాడు. కాబట్టి వారు తినరు. మీరు ఇశ్రాయేలు ప్రజలు కారు కదా, మరి మీకేమైంది తినడానికి?
బోధ మార్చుకోవడం మీ వల్ల కాదులే, కానీ కొత్త నిబంధనల నుండి నేను చూపిస్తే ఇలాంటి దొంగ బోధలు చేస్తున్న మీ గురువుగారు సేవను వదిలేస్తారా? అయినా అపవిత్రమైన జంతువులు అంటున్నారే, వాక్యాన్ని పోల్చి చూడడంలో మీకున్న జ్ఞానం సున్నా. ఒక వ్యక్తికి అపవిత్రమైన తగిలితే సాయంత్రం వరకు అపవిత్రుడవుతున్నాడు, కానీ సాయంత్రం స్నానం చేస్తే ఆ అపవిత్రత తొలగిపోతున్నట్లుగా బైబిల్ గ్రంథంలో ఉంది. విగ్రహాల దగ్గరికి వెళ్ళినా వాటికి అర్పించింది తిన్నా దేవునికి రోషాన్ని పుట్టిస్తుంది. దేవునికి పుట్టిన రోషం లేకపోతే కోపం సాయంత్రం స్నానం చేస్తే పోయేది కాదు. ఇంత చిన్న వాక్యాన్ని కూడా విభజించడం, పోల్చి చూడడం రాని వారు కూడా పెద్ద పెద్ద సేవకులుగా చలామణి అవుతున్నారు. కనీసం బైబిల్ కూడా చదవకుండా వాళ్ళు చెప్పింది మాత్రమే విని గుడ్డిగా తలలూపే మీలాంటి వాళ్ళు ఉన్నందువల్లనే వాళ్ళు అలా చలామణి అవుతున్నారు.
నిజమే అమ్మగారు, ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి ఆయనకి చిన్న చిన్న వాక్యాలు కూడా పోల్చి చూడడం రాదు అని తెలిసింది అమ్మగారు. చాలా వాక్యాలు వక్రీకరిస్తున్నారని చాలా క్లియర్గా అర్థమైంది. విగ్రహాల దగ్గర అర్పించే వాటిని తినే విషయంలో కొత్త నిబంధనలో లేని వాటి గురించి మనం ఆలోచించే అవసరం లేదు కదా అమ్మగారు.
అసలు పాత నిబంధనలో కంటే కొత్త నిబంధనలోనే మరింత వివరంగా దేవుడు చెప్పాడు. ఇవి ప్రతి సేవకుడు, ప్రతి సంఘము, ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. అపోస్తల కార్యములు 15:2లో సంఘము ఏర్పడిన తొలి దినాల్లో అపోస్తలులు ఒక కమిటీ వేశారు. దానిలో అపోస్తలులైన పౌలు, బర్నబా కూడా ఉన్నారు. కొత్తగా రక్షణ పొందుకున్న వారి మీద మరీ ఎక్కువ భారం మోపకుండా కొన్ని విషయాలు మాత్రమే చేయకుండా ఉండాలని ఈ ఆది అపోస్తలుల కమిటీ ఆ మీటింగ్లో మాట్లాడుకున్నారు. ఇది పాత నిబంధనలో ఉన్న వారికి కానీ ఇశ్రాయేలీలకు కానీ చెప్పిన మాటలు కాదు.
ఇది సంఘానికి, రక్షించబడిన అన్యజనులకు చెబుతున్న మాటలు. ఒకసారి బైబిల్ తీసి అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 19-20 వచనాలు చదువు.
కాబట్టి అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టగా విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి దానిని, రక్తమును విసర్జించుటకు వారికి ఈ పత్రిక వ్రాసి పంపవలనని నా అభిప్రాయం.
విగ్రహాలకు అర్పించిన వాటిని విసర్జించాలి అని అపోస్తల కార్యములు 15:28లో చాలా క్లియర్గా ఉంది. ఇది నాటి సంఘానికి ఇచ్చిన ఆజ్ఞలలో మొట్టమొదటిది. మీరు ఏ మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయములో విగ్రహాలకు అర్పించిన వాటిని తినవచ్చు అని మాట్లాడుతున్నారో అదే పత్రిక 10వ అధ్యాయము 18 నుంచి 20 వరకు ఏముందో నేను చదువుతాను విను. శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠంతో పాలివారు కారా? ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనను ఉన్నదని అయినను, విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పేదనా? లేదు. కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకిష్టము లేదు. విగ్రహాలకు అర్పించినవి తిన్నవారు వాటితో పాటు పాలువారు అవుతున్నారు. విగ్రహాలలో ఏమీ లేదని చెప్తున్నారు. ఏమీ లేదంటే దైవత్వం ఏమీ లేదని అర్థం. దానికి కింద వచనంలో అన్యజనులు అర్పించే బలులు దేవునికి కాదు, దెయ్యాలకే అర్పించుచున్నారని వాక్యం చెబుతుంది. విగ్రహాల దగ్గర అర్పించిన వాటిని తిన్నవారు దేవునికి కాదు, దెయ్యాలతో పాలివారై ఉన్నారని పౌలు చెప్తున్నాడు. అసలు మీరు ఏ వాక్య ఆధారాలు తీసుకుని విగ్రహాలకు అర్పించిన వాటిని తినవచ్చని ప్రజలను మోసగిచ్చే ప్రసంగాలు చేస్తున్నారు? అసలు అర్థం కావట్లేదు నాకు. అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, మీరు జ్ఞానం అనే తాళపు చెవిని ఎత్తుకొని పోతిరి, మీరును లోపల ప్రవేశించరు, ప్రవేశించు వారిని అడ్డగింతురు అని లూకా సువార్త 11:52లో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యము ఇలాంటి వారి కోసమే చెబుతుంది. వారు పరలోకానికి వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వరు. ఎంత దౌర్భాగ్యం! ఎన్ని సంఘాలు పాడైపోతున్నాయి, ఎంతమంది విశ్వాసులు నరకానికి వెళ్ళిపోతున్నారు. అలాంటి బోధ చేసేవారిని దేవుడు అస్సలు విడిచిపెట్టడు.
ఆయన చెప్పేది, బోధించేది తప్పు అని అర్థమవుతుంది అమ్మగారు. కానీ మీరెందుకని వేరే సేవకులను దూషిస్తున్నారు, శపిస్తున్నారు?
ఇదేదో నేను ద్వేషిస్తూ శపిస్తున్నది కాదు యాకోబు. ఇప్పటికే ఈ బోధ విని ఎంతోమంది అమాయక విశ్వాసులు నరక మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. వారిని తలంచుకుంటే గుండె తరుక్కుపోతుంది. యాకోబు, ఇప్పుడు నేను నీకు వాక్యంలోంచి మరికొన్ని విషయాలు చూపించాలనుకుంటున్నాను. అవి ఎంత భయంకరంగా ఉంటాయో. ఏ మాటలు విన్న తర్వాత అయినా తప్పిపోయిన సేవకులు, విశ్వాసులు మళ్ళా తిరిగి దేవుని దగ్గరకు వస్తే ఎంత బాగుంటుందో కదా. భక్తులైన యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా ఉంది. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసినది. అవేమనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీలకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించేవారు నీలో ఉన్నారు. అదే కాదు, ప్రకటన 2:20లో కూడా ఈ విధంగా ఉంది. అయినను నేను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసినది, అదేమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. విన్నావుగా, విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినమని నేర్పించేవారు, అలా బోధించేవారు, అది యెజెబెలు బోధ అని, అలాంటి వారిని సంఘంలో ఉండనివ్వద్దు అని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ కింద వచనంలో ఇలా ఉంది, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని, కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. అలా బోధించే వారికి దేవుడు ఇంకా సమయం ఇస్తున్నారు. కనికరము కలిగిన దేవుడు కాబట్టి వారు మారు మనసు పొందుకోవాలనే ఉద్దేశంతో వారికి దేవుడు ఇంకా సమయం ఇస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 22వ వచనంలో ఇలా ఉంది, ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించి వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే కానీ వారిని బహుశ్రమల పాలు చేతును. దేవుడిచ్చిన మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా మారు మనసు పొందకుండా ఉంటే ఖచ్చితంగా అలాంటి వారిని బహుశ్రమల పాలు చేస్తానని దేవుడే తెలియజేస్తున్నారు. ఆ కింది వచనాల్లో దాని పిల్లల గురించి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దాని పిల్లలు అంటే ఎవరైతే ఆ బోధ విని దాన్ని అనుసరిస్తూ ఉంటారో వారి గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. విన్నావు కదా యాకోబు, ఇన్ని వచనాలు బైబిల్ గ్రంథంలో విగ్రహాలకు అర్పించిన వాటిని తినకూడదు అని చాలా స్పష్టంగా దేవుడు తెలియజేస్తూ ఉంటే మీరెలా తినొచ్చని చెప్తా ఉన్నారు? ప్రకటన గ్రంథంలోనైతే ఇంకా చాలా భయంకరంగా ఉంది. అది యెజెబెలు బోధని, వారికి మారు మనసు పొందడానికి కూడా సమయం ఇచ్చానని, మారు మనసు పొందకపోతే బహుశ్రమల పాలు చేస్తానని, వారి పిల్లలకు కూడా అదే గతి పడుతుందని దేవుడు చాలా స్పష్టంగా చాలా భయంకరంగా ప్రకటన గ్రంథంలో దేవుడు వ్రాయించిచ్చాడు. అలాంటి వారిని సంఘములో ఉండనే ఉండనివ్వద్దని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తా ఉంటే, తరిమి తరిమి కొట్టమని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంటే, మీరెట్లా వాక్యాన్ని వింటూ ఆ వాక్యాల్ని అనుసరిస్తూ ఆ మాటల్ని ఎదుటివారికి ప్రకటిస్తూ మీరెట్లా దాంట్లో పాలు పొందుతూ ఉన్నారు?
దేవుని వాక్యంలో, అది కూడా కొత్త నిబంధనలో, విగ్రహానికి అర్పించిన వాటిని తినకూడదని ఇంత అర్థవంతంగా, స్పష్టంగా, భయంకరంగా ఉంటే, ఇలాంటి బోధలు చేస్తూ వాక్యం కూడా సరిగా తెలియని నాలాంటి అమాయక భక్తుల్ని ఇలాంటి బోధకులు వారి బోధ వలన ఎంతో మందిని నరకానికి ఈడ్చుకొని పోతున్నారు అమ్మగారు.
అందుకే యాకోబు, మీరు యూట్యూబ్ని ఫాలో అవటం కాదు, యూట్యూబ్లో సేవకుల్ని ఫాలో అవటం కాదు. యూట్యూబ్లో ఇలాంటి దుర్బోధలు కోకొల్లలుగా ఉన్నాయి. వారి విశ్వాసం నుంచి తొలగిపోయి సంఘాలకి దూరం అయిపోయి భ్రష్టులైపోతూ ఉన్నారు. అందుకే మీరు ప్రతి దినము వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ధ్యానం చేయండి. పరిశుద్ధాత్మదేవుడు మీతో సూటిగా మాట్లాడతారు. విగ్రహము వట్టిదే యాకోబు. దేవుడు కూడా విగ్రహము వట్టిది, దానిలో ఏమీ లేదు, ఏ శక్తి లేదు, కాబట్టి నా యొద్దకు రమ్మని చెప్పి యేసుప్రభు వారు ఆయన దగ్గరికి ఆకర్షించుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, విగ్రహము వట్టిది అని చెప్పి ఇప్పుడు చెప్పే ఈ బోధకులు విగ్రహము వట్టిదే కాబట్టి దాని దగ్గరికి వెళ్ళొచ్చు, దాని దగ్గరికి తినొచ్చు, అక్కడ ఏదైనా చేయొచ్చు అని చెప్పి ఏ విగ్రహాన్నైతే ఈ మానవులు విడిచిపెట్టి దేవుని దగ్గరకు వచ్చారో, ఏ విగ్రహం వట్టిదని యేసుప్రభు తన రక్తాన్ని కార్చి ఆయన దగ్గరికి నడిపించుకున్నారో అలాంటి విశ్వాసులందరినీ మరలా అదే విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి వీరి బోధలు తోడ్పడతా ఉన్నాయి, వీరి బోధలు సహకరిస్తూ ఉన్నాయి. ఏ విగ్రహం అయితే వట్టిదని విడిచిపెట్టి మనుషుడు దేవుని దగ్గరకు వచ్చాడో మళ్ళా అదే విగ్రహం వట్టిది, దాని దగ్గరికి వెళ్ళినా ఏం పర్వాలేదని చెప్పి మళ్ళా అక్కడికే పంపిస్తూ వీరు ఎంతోమంది జీవితాలని, ఎంతోమందిని నాశనానికి నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు యూట్యూబ్లో ప్రసంగాలు చేసేటువంటి బోధకుల యొక్క ప్రసంగాల కింద కామెంట్లు గమనించావా ఎప్పుడైనా? వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, అన్నా నీ ప్రసంగాలు విన్న తర్వాత మేము హ్యాపీగా విగ్రహాల దగ్గరికి వెళ్తున్నాము, మేము హ్యాపీగా మా ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నాము, మేము హ్యాపీగా ప్రసాదాలు తింటున్నాము, మేము హ్యాపీగా అన్ని విషయాల్లో పాలు పొందుతున్నామన్నా, నీ ప్రసంగాలు విని మేము చాలా హ్యాపీగా ఉన్నామన్నా అని చెప్తా ఉన్నారు. యాకోబు, ఒకసారి ఆలోచించు. భక్తుడైన పౌలు గారు ఏథెన్స్ పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ విగ్రహాలు చూసి ఆయన హృదయం ఎంత పరితాపం చెందిందో తెలుసా? ఇప్పుడు విగ్రహాల దగ్గరికి వెళ్ళొచ్చు, విగ్రహాల దగ్గర తినొచ్చు అని బోధించే మీ బోధల వల్ల ఎంతోమంది యవనస్తులు దేవుని దగ్గర నుంచి దూరం అయిపోతూ ఉంటే దేవుని హృదయం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించావా? వారి జీవితాలు ఏమైపోతున్నాయో ఒకసారి ఆలోచించావా? వారి యొక్క ప్రసంగాలు వారిని ఎక్కడికి నడిపిస్తున్నాయో ఒకసారి ఆలోచించావా? దేవుని దగ్గరికి వెళ్ళవలసినటువంటి వారిని, పరలోకానికి వెళ్ళవలసిన వారిని, మోక్షానికి వెళ్ళవలసిన వారిని దేవుడు స్వరక్తమిచ్చి కొనుక్కున్నటువంటి సంఘాన్ని నువ్వు మళ్ళా తప్పు మార్గంలోకి నడిపిస్తూ, వంకర మార్గంలో నడిపిస్తూ పరలోకానికి నిత్య జీవానికి వెళ్ళవలసినటువంటి సంఘాన్ని నిత్య నరకానికి నడిపిస్తా ఉన్నారు. క్రైస్తవ సమాజమా, ఇకనైనా మేల్కొండి, ఇప్పటికైనా మారండి, అలాంటి బోధల నుంచి దూరంగా పారిపోండి. ప్రియమైన క్రైస్తవ సేవకులారా, నా తోటి దైవజనులారా, మీ సంఘాలలో ఇలాంటి దుర్బోధలను ఖచ్చితంగా ఖండించండి.
అలాంటి విగ్రహాలను ప్రోత్సహించేటువంటి బోధల నుంచి, యెజెబెలు బోధల నుంచి మీ సంఘాలను కాపాడుకోండి. విగ్రహాలు యొద్దకు వెళ్ళే వారి గురించి విలపించి కన్నీరు కాచి ప్రార్థన చేయడం సంఘాలకు నేర్పించండి. అగ్నిలో నుంచి కొందరిని లాగినట్లుగా మనము విగ్రహారాధనలో ఉన్న అనేక మందిని దేవుని యొద్దకు ఆకర్షించి దేవుని యొక్క రాజ్యము కొరకు సిద్ధపరచుదాం. అలాంటి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.